తిరుమల దేవస్థానం మీద చంద్రబాబు నాయుడు గారికి ఎంత భక్తి ఉందో ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే గతం నుంచే ఎన్నోసార్లు తిరుమల దేవస్థానం గురించి ఆయన ఎంతో ప్రత్యేకమైన శ్రద్ధతో మాట్లాడిన మాటలు, ఎంతో ప్రత్యేకమైన పూజలు కూడా ఆయన చేయించారు కూడా. దాని గురించి ఎప్పుడు కూడా హైప్గా మాట్లాడడమే తప్ప ఎప్పుడు కూడా డౌన్గా ఎప్పుడు మాట్లాడాల. అటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇప్పుడు ఆయన గురించి ఒక పెద్ద వార్త అయితే పడ్డది, ఈ తిరుమల దేవస్థానం సంబంధించిన విషయం. ఆయన మూడు వేల కోట్లు స్కామ్ చేశారని ఒక వ్యక్తి ఆయన మీద ఆరోపణ చేశారు. దానికి సంబంధించిన విషయాలు కూడా ఆయన బయట పెట్టారు. అసలు నిజంగా చంద్రబాబు నాయుడు గారు తిరుమల దేవస్థానాన్ని మోసం చేస్తారా, చంద్రబాబు నాయుడు గారు అవినీతికి పాల్పడతారా అనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా లైక్ అండ్ కామెంట్ చేసి ఇంకో పది మందికి పంపిస్తారని కోరుకున్నా. ఇంకా లేట్ చేయకుండా అసలు ఈ అవినీతి ఆరోపణలు ఏ విధంగా బయటపడ్డాయి, అసలు ఎవరు చెప్పారనే విషయాలు ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. తిరుమల దేవస్థానంలోని టూరిజం స్థలం సంబంధించిన భూముల్ని తిరుమల దేవస్థానం రూపంలోని ఉబరే సంస్థకైతే చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నట్లుగా ప్రధానమైన ఆరోపణలు చేశారు ఆయన. అది కూడా మామూలుగా టూరిజం స్థలం ఎకరం వచ్చి తొంభై లక్షలు ఉంటే మార్కెట్ వాల్యూ, అది తిరుమల దేవస్థానం రూపంలో గజం నలభై తొమ్మిది వేలు మాట. అంటే ఎకరానికి ఇరవై ఆరు కోట్ల రూపాయలు విలువ చేసే ఇరవై ఎకరాలు నాలుగు వందల అరవై కోట్లు విలువైన భూములు దోచిపెట్టేశారని, దోచేసుకున్నారని ఆయన విపరీతమైన ఆరోపణలు చేశారు. ఆయనే తిరుమల దేవస్థానం మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు. మరి బహిరంగ మార్కెట్లో దీని విలువ దగ్గర దగ్గరగా మూడు వేల కోట్లు ఉంటుందని మూడు వేల కోట్లు ఉంటుందని అంచనా వేస్తున్నట్లు ఆయన ఆరోపణలు విపరీతంగా చేశారు. నిజంగానే ఇది మూడు వేల కోట్లు ఉంటుందా? నిజంగానే అది నాలుగు వందల అరవై ఆరు కోట్లు ఉంటుందా? అసలు తిరుమల దేవస్థానం అంతా కూడా కొండ ప్రాంతమైన ఏరియా కదా, అక్కడ అంత విలువ ఎందుకు ఉంటుంది? ఒకసారి మీరే ఆలోచించండి. ఏదైనా సిటీ పోనీ సిటీ అనుకోండి, తిరుమల దేవస్థానం యొక్క అడవి ప్రాంతం చుట్టూ కూడా సిటీ ఉందనుకోండి, మీరు అన్నది కరెక్టే. అక్కడ సిటీ లేదు కాబట్టి, అదంతా అడవి ప్రాంతం కాబట్టి నాకు తెలిసిన మట్టుకైతే అంత వాల్యూ ఉండదు. అది వారు చంద్రబాబు నాయుడు గారు చేసినంత కరెక్టే. ఈ నెల పదకొండవ తేదీ కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారని కూడా చెప్పారు. పదమూడున జీవో ఇచ్చినట్లు కూడా వెల్లడించారు ఆయన. కరెక్టే, అది కరెక్ట్ రూపంలోని ఆయన చేసిందల్లా కూడా కరెక్టే కాబట్టి జీవో జీవో ఇచ్చారు. మరి ఇప్పుడు తప్పుగా అవినీతి చేస్తే మాత్రం జీవో ఇవ్వరు కదా. ఇప్పుడు ఎవరైనా కానీ దాన్ని అవినీతి చేస్తే జీవో ఇవ్వరు, ఎందుకంటే జీవో ఇస్తే అది దొరికిపోతారు కాబట్టి. మరి ఈ విధంగా అయితే ఆయన చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణలు చేశారు. మూడు వేల కోట్లు తిరుమల దేవస్థానం పైన అవినీతి చేశారని చెప్పేసి ఆరోపణలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా తన జీవితంలో ఎప్పుడు కూడా అటువంటి తప్పు ఎప్పుడు చేయడు. ఎందుకంటే తిరుమల దేవస్థానం యొక్క తిరుమల దేవస్థానం మీద ఆయనకి చాలా గౌరవం, చాలా గౌరవం అంటే అంతిమ లేనంత గౌరవం అట. అంత గౌరవం ఉన్న వ్యక్తి అయినా చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసిన మటుకైతే. మరి రాబోయే రోజుల్లో ఈ మూడు వేల కోట్ల గురించి మరి వైసీపీ నుంచే ఇంకేమైనా ప్రూఫ్స్ తీసుకొస్తారని వేచి చూడాలి మరి. Thank for watching friends.